హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూస్తున్నారా, నేనైతే ఇప్పుడు టమాటాలు తెంపుదామని వచ్చినండి పైకి. బయట బయట టమాటాలు ప్రజెంట్ అయితే ఫార్టీ ఫిఫ్టీ ఉంది. నాకు టమాటా కర్రీ చేద్దామని. ఏముంది చెప్పండి, టమాటా పిండితే అవుతుంది. టమాటా మంచి టమాటా, మనకు ఏ టమాటా కావాలి, ఎట్లాంటి టమాటాలు కావాలంటే ఆ టమాటా తీసుకొని మనం మంచిగా మట్టిలో పిండాలండి, అంతే. అది పిండి మట్టి వేసి పెడితే మనకు ఒక వన్ వీక్లో నారు వస్తుంది అనమాట. ఆ నారు తీసేసుకొని మనం మళ్ళీ వేరే దగ్గర నాటుకుంటే ఇంకా టమాటాలు వచ్చేస్తాయి, అంతే. చూస్తుర్రా, టమాటా చట్నీ చేస్తా ఇప్పుడు నేను. కొంచెం కచ్చిగా ఉన్నాయి కదా మన దగ్గర. చూడండి ఎంత పెద్ద పెద్ద టమాటాలు చూడండి. మన ఫ్రెష్ టమాటాలు మన టెర్రస్ పైన కోసుకొని తీసుకుపోయి కర్రీ అయినా చట్నీ అయినా వేసుకుంటే ఆ సంతోషమే వేరండి. అసలు మీరు అది ఆ ఫీలింగు, అది చెట్లు పెట్టిన తర్వాత తెంపుకుంటే తెలుస్తుంది మనకు, చెప్తే అర్థం కాదు. అంటుంటారు చాలామంది ఈమెకి ఏంది పిచ్చి, చెట్ల పిచ్చి అని. కానీ అదొక నాకు సంతోషం అండి, అంతే. ఎవరైనా ఏమన్నా అనుకోని, కాకపోతే నేను మాత్రం ఎంత రిస్క్ అయినా సరే నా చేతులు అప్పుడప్పుడు ఈ ఈ ఏళ్ళు ఉంటాయి కదా, ఇవి పగులుతాయి ఇట్లా మట్టిలో చేతులు పెట్టి. అయినా సరే అవి పగిలినా సరే కానీ నేను మట్టిలో ఈ చెట్లలో వచ్చి పని చేయడము ఇదంతా చేస్తుంటాను అనమాట. నాకు అదొక సంతోషం అంతే, ఇంకా అది చెప్పడానికి రాదు. ఎవరెవరి ఇష్టాలు వాళ్ళే కదా, బలవంతం ఏం లేదు. కాకపోతే మనము ఈ కెమికల్స్ లేకుండా మన చెట్లకు తెంపుకొని మనమే వండుకొని తింటే బెటర్ కదా అని ఆ ఉద్దేశంతో చెప్తున్నాను, నేను షేర్ చేస్తున్నాను అనమాట. చూస్తుర్రా ఎన్ని టమాటాలు వచ్చినాయి చూడండి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ అక్కడ ఉన్నాయి చూడండి, అగో నెక్స్ట్ మళ్ళీ ఇంకా త్రీ ఫోర్ డేస్లో అవి మళ్ళీ పండు అయిపోతాయి. ఇక్కడ కూడా ఉన్నాయి మళ్ళీ. ఇంకా వేరే ఆల్రెడీ నేను నారు పెట్టుకొని ఉన్నా, ఆ నారు నెక్స్ట్ ఇది చూడండి, నారు పెట్టుకొని ఉన్నా కదా, దీంట్లో కూడా ఇంక ఉన్నాయి టమాటాలు. నారు పెట్టుకున్నా కదా, నా ఈ చెట్లు అయిపోయేలోపు ఆ నారు వచ్చేస్తుంది మళ్ళీ. కంటిన్యూస్ ఎప్పుడు టెర్రస్ పైన టమాటాలు వస్తూనే ఉంటాయండి. చాలా తక్కువ నేను కొనడము, కొనను అసలు. కాయలు ఉన్నాయి అనిపిస్తే ఎప్పుడో ఒకసారి ఏదో కిలో తీసుకొచ్చుకుంటా, అంతేగాని అసలు టమాటాలు బయట నుంచి తీసుకురాను నేను. మీరు కూడా ఖచ్చితంగా ఒక రెండు మూడు కుండీలలో అయినా సరే, తొట్లల్లా, టబ్బులల్లా, ఏవో ఒకటి వేస్ట్ బకెట్లలో అయినా సరే కింద హోల్ కొట్టి అదేదో ఒక రాయి అడ్డం పెట్టి మట్టి వేసి దాంట్లో విత్తనాలు ఈ టమాటా పిండడం కానీ ఇట్లాంటివి చేస్తే మొలకలు వస్తాయి, టమాటాలు వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి టమాటాలు పండించుకోవడం, అంత రిస్క్ అయిన పని కానే కాదు. టమాటా లేకుండా మనం ఏ కర్రీ చేయలేము. టమాటా ఒకటి ఉంటే ఏ కూరగాయలు లేకుండా మనము టమాటా కర్రీ. ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ ఏం లేవు ఇంట్లో, అందుకని పైకి వచ్చిన. ఇప్పుడు టైం కూడా నైన్ ఏమో అవుతుంది. చిక్కుడుకాయ ఉంటే మొత్తం వండేసేసిన, కొంచెం అయింది, అది ఫ్రై లాగా అయింది, సరిపోవట్లేదు. పిల్లలకు బాక్స్ కట్టేసిన. అందుకనే ఇప్పుడు మాకు మళ్ళీ టమాటా కర్రీ వేద్దాము లేకపోతే చట్నీ అయినా వేద్దామని పైకి వచ్చిన. కొంచెం కచ్చి కచ్చిగా ఉన్నాయి కాబట్టి నేను టమాటా చట్నీ చేస్తాను జొన్న రొట్టె వేసి. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel, support me. మీరు కూడా ఖచ్చితంగా పెంచుకోండి, ట్రై చేయండి అట్లీస్ట్ ఏవైనా మొక్కలు పెంచుకోవడానికి. ఆ సంతోషం వేరండి అసలు. ఎంత రిస్క్ అయినా సరే నేను ఈ గార్డెన్ను తీసేయాలని చాలాసార్లు అనుకుంటా, కానీ మళ్ళీ ఎందుకో అది ప్రాణం గుంజుతుంది, మళ్ళీ తీసేద్దాం అనుకుంటా, మళ్ళీ పెట్టుకుంటా. తొట్లన్నీ తీసేద్దాం అనుకుంటా, మళ్ళీ వేరే తొట్లు తీసుకుంటా, ఇట్లా అయిపోతుంటుంది అనమాట. నాకు తెలియకుండానే అట్లా జరిగిపోతుంటుంది. ఓకేనా? Thank you for watching. Please subscribe my channel. Bye.